హలో నా ప్రియమైన యాదవులారా, మీ అందరినీ ఒక తాటి మీదకు తెచ్చేందుకు, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపేందుకు కేవై విజన్ యాప్ వస్తుంది. వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కిరణ్ కుమార్ యాదవ్ గారికి, నక్కా మహేష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాదవ ముద్దు బిడ్డలందరికీ కూడా Yadava J A C chairman doctor Ajay Kumar Yadav గారికి, అదేవిధంగా ఈశ్వరమ్మ అక్క గారికి, అదేవిధంగా ఒర్రె వెంకటేష్ యాదవ్ గారికి, గడ్డం సీనన్న గారికి, దూదిమెట్ల బాలరాజు గారికి, శ్రీశైలం అన్న గారికి, అదేవిధంగా మేకల రామన్న గారికి, దేవేంద్ర యాదవ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క యాదవ్ మిద్దు బిడ్డలందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి సర్పంచ్ సోదరులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. యాదవ్ ముద్దు బిడ్డలారా, యాదవ్లారా, మనం అందరం కూడా ఎంతో ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించాం. మన భగవంతుడు శ్రీకృష్ణ భగవాన్ మన వంశంలో జన్మించాడంటే మన వంశం ఎంత గొప్పదో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. యాదవ్ అంటేనే ఒక బ్రాండ్, యాదవ్ అంటేనే ఒక దడ. నేను ఉత్తరప్రదేశ్ పోయి దాదాపు పన్నెండు రోజులు నేను అక్కడుండి వచ్చాను. అసలు యాదవ్ అంటే ఏంది? యాదవ్ అంటేనే గడగడ వణికే విధంగా, మిగతా సమాజం గడగడ వణికే విధంగా ఉంది అక్కడ ప్రదేశం. మిత్రులా, నేనేం తెలియజేస్తున్నానంటే యాదవ యాదవ సమాజానికి సంస్కారం నేర్పినటువంటి మన భగవంతుడు శ్రీకృష్ణ భగవాన్ మన వంశస్థుడు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మించాడయ్యా అని తెలియజేసిందే మన వంశం. అదేవిధంగా యేసు ప్రభు పుట్టాడయ్యా అని తెలియజేసిందే మన వంశం. అదేవిధంగా అదేవిధంగా శ్రీశైలం మల్లన్న వచ్చాడయ్యా అని తెలియజేసిందే మన వంశం. మన వంశానికే ఫస్ట్ దర్శనం అంటే మన జాతి అగ్రవర్ణం మిత్రులారా అంటే మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా సమస్త సమాజానికి గోత్రం అందించింది కూడా మన వంశమే మిత్రులారా. గోత్రం అంటే గో అంటే ఆవులు, అత్రం అంటే రక్షించేవాడు. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరి పేరు పెట్టుకున్నది కూడా మన వంశస్థుల పేర్లే మిత్రులారా. వంశం ఎంత గొప్పదో మీరు ఆలోచన చేయండి. సమస్త సమాజానికి సంస్కారం నేర్పి భగవద్గీతను అందించినటువంటి మన వంశం ఎంత గొప్పదో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. అదేవిధంగా చక్రవర్తులు మహాచక్రవర్తులాగా సమస్త సమాజాన్ని పరిపాలించినటువంటి వంశం మన వంశం మిత్రులారా. కట్ట బ్రహ్మన్న, కడుక తిక్కన్న, కాకతీయ వంశులు, రాణి రుద్రమదేవి, శ్రీకృష్ణ దేవరాయలు, శివాజీ చక్రవర్తి, బిపి మండల్ లాంటి మహానుభావులు పుట్టినటువంటి మన వంశం మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత గొప్ప వంశం మంది. అలాంటి వంశంలో జన్మించినటువంటి మనం రాను రాను ఏమైపోయింది? స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలైనా పదిహేడు సార్లు ఎలక్షన్ జరిగిన పదిహేడు వందల ముప్పై మూడు అసెంబ్లీ స్థానాలు ఏర్ప స్థానాలు ఉన్నా కానీ బహుజనులు మొత్తం రెండు వందల అరవై తొమ్మిది స్థానాలు ఆక్యుపై చేశారు మిత్రులారా. దానిలో కేవలం బహుజనులు మొత్తం రెండు వందల అరవై తొమ్మిది స్థానాలు ఆక్యుపై చేస్తే దానిలో యాదవులు కేవలం ఇరవై తొమ్మిది స్థానాలు ఆక్యుపై చేశారంటే యాదవ జాతి ఎంత వెనుకబడిపోయిందో మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మనమంతరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏకం కాకపోతే మన యాదవులు వెనుకబడిపోవడానికి అవకాశం ఉంది. వీటన్నిటిపైన ఎంతో ఆలోచన చేశారు. నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నాను, స్కూల్ పెట్టాను, కాలేజీ పెట్టాను, డిగ్రీ కాలేజీ పెట్టాను. నా యాదవ జాతి వెనుకబడిపోతుంటే ఒక పక్క వ్యవస్థను చూసుకుంటూ ఒక పక్క నా సమాజం నా యాదవులు వెనుకబడిపోతున్నారని చెప్పేసి ఆనాటి మహానుభావులైనటువంటి రామోహన్ తోటి మిగతా యాదవ సంఘాలన్నిటితో కూడా ఎన్నో ఉద్యమాలు చేశాను, ఎన్నో ఉద్యమాలు చేశాను. జాతిని పూర్తి వైపు నింపాలని ఒక ఆలోచనతో ఎన్నో ఉద్యమాలు చేశాను. మా నాయకుడు మా అన్న Yadav J A C chairman doctor Dasari Ajay Kumar Ajay Kumar Yadav గారి ఆధ్వర్యంలో జేఏసీని ఏర్పాటు చేసేసి తెలంగాణ మొత్తం కూడా అన్ని సంఘాలన్నీ కూడా ఏకం కావాలి, విడివిడిగా ఉంటే మనం సాధించుకోలేము మన హక్కులనే ఉద్దేశంతో మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఏందన్నమాట తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా యాదవ సంఘాలన్నీ కూడా ఏకం చేసే పనిలో ఉన్నారు మిత్రులారా. మనం ఏకం కాకపోతే మన జాతి వెనకబడిపోతుంది. మనకున్న రిజర్వేషన్ మొత్తం టోటల్ గా ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? B C A ten percent, sorry B C A seven percent, B C B ten percent, B C D seven percent. యాదవ్లో మనం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ట్వంటీ వన్ పర్సెంట్ మనం మొత్తం యాదవ కురుములు అందరం కలిస్తే ట్వంటీ వన్ పర్సెంట్ యాదవ్లు ఉంటే మనకు వస్తున్నటువంటి యాదవులకు వస్తున్న రిజర్వేషన్ ఎంతో తెలుసా మిత్రులారా? Two point zero eight reservation. E W S పేరుతోటి టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ జనాభా లేనటువంటి వాళ్ళు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ట్వంటీ వన్ పర్సెంట్ దాదాపుగా కోటి మంది జనాభా ఉన్నటువంటి యాదవ్ తీసుకుంటున్నది ఎంత పర్సెంట్ తెలుసా మిత్రులారా? Two point zero eight percent మనం రిజర్వేషన్ తీసుకుంటున్నాం. మనం ఏకం కావాలి, మనం ఏకం కావాలి. యాదవ్ ఏకం కాకపోతే మనం చాలా వెనుకబడిపోతాం. యాదవ్ యాదవ్ అందరూ కూడా ట్వంటీ వన్ పర్సెంట్ జనాభా ఉంటే మనం ఎమ్మెల్యేలుగా ఎన్ని స్థానాలు ఆక్యుపై చేయాలి? దాదాపు ఇరవై ఐదు స్థానాలు ఆక్యుపై చేయాలి. ఏది మిత్రమా? ఎమ్మెల్సీలు ఎన్ని స్థానాలు ఆక్యుపై చేయాలి? ఏడు స్థానాలు ఆక్యుపై చేయాలి.
అదేవిధంగా ఎంపీలు ఎన్ని స్థానాలు ఆక్యుపై చేయాలి? ఇవన్నీ కూడా ఏం మిత్రమా, మన పొజిషన్ ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత వెనకబడిపోతున్నాం, ఎంతో వెనకబడిపోతున్నాం. ఇకనైనా సరే మనం అందరం కూడా ఏకం కావాలి. యాదవ్ జేఏసీని ఏర్పాటు చేశాం. యూత్ వింగ్ అని, మహిళా వింగ్ అని, అడ్వకేట్ వింగ్ అని, డాక్టర్స్ వింగ్ అని, పోలీసు వ్యవస్థ వింగ్ అని, అదేవిధంగా రకరకాల ఇరవై ఐదు వింగులు తయారు చేసేసి తెలంగాణ మొత్తం యాదవులందరినీ కూడా ఏకం చేసే పనిలో ఉన్నాం మిత్రులారా. మీరందరూ కూడా ఏకం కావాలి. సర్పంచులందరూ కూడా మీరు ఇవాళ సర్పంచ్గా పోటీ చేశారంటే ఎంతో ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి వచ్చారు మన యాదవులు. ఈ సర్పంచ్ పదవులతో ఉంటాం కాదు, జడ్పీటీ స్థానంలో మన యాదవులు యాదవులు డెవలప్ చేసుకోవాలి. ఎంపీటీసీలు కూడా యాదవులు ఎంతో మనం గెలుపొందించుకోవాలి. ఎమ్మెల్యే స్థానాలు కూడా మనం ఆక్యుపై చేసుకోవాలి. ఒక మంచి ఆలోచనతోటి, ఆశయంతో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా యాదవ్ జేఏసీని ఏర్పాటు చేసినాం చేశాం. వంద మంది ఎమ్మెల్యేలు ఏర్పాటు చేసుకోవాలని ఒక కాన్సెప్ట్ తోటి ఉన్నాం మిత్రులారా. మీరందరూ కూడా మాకు చప్పటి ద్వారా ఒక్కసారి మద్దతు తెలియ తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే యాదవ్ జేఏసీ యొక్క కాన్సెప్ట్ ఏంటి? వంద మంది ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై ఎనిమిది కాడి రెండు వేల ఇరవై తొమ్మిది కాడు టైంలో మేము గెలిపించుకోవాలని చెప్పి మంచి సంకల్పంతో ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. యాదవ్ జేఏసీకి అందరూ కూడా ఐక్యత కావాలి. వివిధ సంఘాలందరూ కూడా యాదవ్లో యాదవ్ జేఏసీలో జాయిన్ కావాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి Yadav Vision Yadav Vision సభ్యులైనటువంటి టీం సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహేష్ గారే కానీ, కిరణ్ కుమార్ గారే కానీ ఈ విజన్ ద్వారా యాదవ్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ మూల యాదవులకి ఏ ప్రాబ్లం జరిగినా కానీ దాదాపుగా ఇదివరకు ఎన్నో ఎన్నో ప్రాంతాలలో ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ప్రతి ప్రాంతానికి వెళ్ళి సమస్యలన్నీ కూడా సాల్వ్ చేయడానికి ముందుకెళ్ళాం. ఎన్నో దెబ్బలు తిన్నాం. నాయకుడు మహానాయుడు మహానాయకుడు అయినటువంటి రాములు, అదేవిధంగా రామన్న గారు, అదేవిధంగా అజయ్ కుమార్ అన్న గారు, ఇంకా ఎంతమంది యాదవులతో వెళ్ళి నేను పోయి ఎన్నో దెబ్బలు తినడం జరిగింది. ఎన్నో పోలీస్ కేసులు అరెస్ట్ కావడం జరిగింది మిత్రులారా. ఎందుకయ్యా అంటే యాదవులకి ఏ సమస్య జరిగినా కానీ యాదవ్ ముద్దు బిడ్డ పలాని చిలకల శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడా, ఎక్కడ సమస్య జరిగినా కానీ అక్కడ ఎక్కడ ఎక్కడ చిలకల శ్రీనివాస్ యాదవ్, అజయ్ కుమార్ యాదవ్ అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఎందుకంటే యాదవ్ని చూస్తే బెదిరిపోవాలి, యాదవ్ని చూస్తే దడ పుట్టాలి సమాజంలో. ఆ విధంగా యాదవ్ జాతి ఒక టైగర్ లాగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం బానిసలాగా ఏమి తెలియనటువంటి వ్యక్తులాగా శాంతి, కరుణ, జాలి అనే పదాలు మనలో ఉన్నా కానీ, సత్యంగా ఉన్నా కానీ మన వెనుక ఒక భగవంతుడు ఉన్నాడు. సత్య సమాజానికి ఆనాడు శ్రీకృష్ణుడు చిట్టినేలతోటి చక్రాన్ని తిప్పాడు, చిట్టినేలతోటి గోవర్ధనగిరిని లేబట్టాడు మిత్రులారా. మనం ఏమైతున్నాం? రాను రాను బానిసలుగా అవుతున్నాం. నా సమాజం, నా జాతి బానిసలు కావద్దు, వెనుకబడిపోవద్దు అని ఒక ఆలోచనతో ముందుకు వస్తున్నాడు మిత్రులారా. మీరందరూ ఆశ ఆశీస్సులు అందజేయాలి. అదేవిధంగా విజన్ ద్వారా మిత్రులైనటువంటి విషయం ద్వారా కూడా Yadav Vision ద్వారా మా యాదవులు జరుగుతున్న అన్యాయాన్ని యాదవులు ఏ విధంగా ముందుకు పోవాలనే విషయాన్ని కూడా సమాజానికి తెలియజేయాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరు.
హలో యాదవ్లారా, ఎందుకు ఇన్ని వేర్వేరు యాప్స్ వాడుతున్నారు? న్యూస్, జాబ్స్, గ్రాసరీ ఒక్కొక్కటి వేరువేరు. నిజంగా అన్ని పనులకి వేరే యాప్స్ ఉండటం చాలా ఇబ్బంది కాదా? అవును, అందుకే నేను కొత్త యాప్ గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను. అవునా? అందుకే కేవై విజన్ యాప్ వేసా. News, jobs, community updates, YouTube videos, grocery, e commerce all in one. ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే ఇక వేరే యాప్స్ అవసరం లేదు. చాలా ఈజీగా, సింపుల్ గా ఉపయోగించవచ్చు. మీరు కూడా ఇన్స్టాల్ చేయండి. మీ స్నేహితులు అండ్ కుటుంబ సభ్యులను రిఫర్ చేసుకోండి. మరి గిఫ్ట్ పొందండి.